గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. talliki vandanam పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను, గైడ్లైన్స్ను నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ గైడ్లైన్స్లో పేర్కొన్నట్టుగా talliki vandanam pathakam ద్వారా 15,000 రూపాయలు ఎవరికి అందుతాయి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ గైడ్లైన్స్లో ముందుగా పేర్కొన్నది ఏంటంటే, కుటుంబ ఆదాయము గ్రామీణ ప్రాంతాలలో అయితే మాత్రము నెలకు 10,000కు మించి ఉండకూడదు అని, అదే పట్టణ ప్రాంతాల్లో 12,000 రూపాయలకు మించి ఉండకూడదు అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత కుటుంబంలో కనీసం ఒకరికైనా కానీ రేషన్ కార్డును కలిగి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. ఇక భూ పరిమితుల విషయానికి వచ్చినట్లయితే కుటుంబానికి మాగాని అయితే మాత్రము 3 ఎకరాల లోపు భూమిని కలిగి ఉండాలని, అదే మెట్ట అయితే మాత్రము 10 ఎకరాల లోపు భూమిని కలిగి ఉండాలని, రెండు కలిపితే మాత్రము 10 ఎకరాల లోపే ఇక్కడ మాగాని కానివ్వండి మెట్ట కానివ్వండి లోపు భూమిని కలిగి ఉండాలి అని ఈ మార్గదర్శకాలలో పేర్కొనడం అనేది జరిగింది. ఇక కుటుంబంలో ఎవరికైనా కానీ 4 చక్రాల వాహనం ఉన్నట్టయితే వారికి ఈ పథకం వర్తించదు అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. 4 చక్రాల వాహనం ఉన్నట్లయితే వారు అనర్హులు అవుతారు. ఈ 4 చక్రాల వాహనంలో నుంచి ఇక్కడ ట్రాక్టర్లు మరియు ట్యాక్సీలు, ఆటోలను మినహాయించడం అనేది జరిగింది. ట్యాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు మరియు ట్రాక్టర్లు కలిగిన వాళ్ళు ఈ పథకానికి అర్హులే అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక విద్యుత్ వినియోగం విషయానికి వచ్చినట్లయితే 12 నెలల సగటును క్యాలిక్యులేషన్ చేసి 300 యూనిట్ల లోపు ఈ విద్యుత్ను వినియోగించిన వారే దీనికి అర్హులు అవుతారని గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక మున్సిపాలిటీ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల విస్తీర్ణం కంటే స్థిరాస్తి కలిగి ఉండకూడదు అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. కేవలం మున్సిపాలిటీ ఏరియాల్లో మాత్రమే, గ్రామీణ ప్రాంతాల్లో ఈ రూల్ అనేది వర్తించదు. 1000 చదరపు అడుగుల విస్తీర్ణం కంటే ఎక్కువ ఉన్నవారికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం వర్తించడం అనేది జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులు కానివ్వండి, రిటైర్డ్ ఉద్యోగస్తులు కానివ్వండి, ఇక్కడ ట్యాక్సీ ప్లేయర్స్ కానివ్వండి, అంటే ట్యాక్సీ పేయర్స్ కానివ్వండి, వీరికి ఈ పథకం అనేది వర్తించదు. అంటే కుటుంబంలో ఉద్యోగం కలిగిన వారు కానివ్వండి, రిటైర్డ్ ఉద్యోగులు అయి ఉండి పెన్షన్లు పొందుతున్నటువంటి వారు కానివ్వండి, ఇక్కడ ఆదాయపు పన్ను చెల్లించేవారు కానివ్వండి, కుటుంబంలో ఉన్నట్టయితే ఆ కుటుంబానికి ఈ పథకం అనేది వర్తించదు అని చెప్పేసి ఇందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఇక లబ్ధిదారులు రాష్ట్ర గృహ డేటాబేస్లో తప్పకుండా నమోదయ్యి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం వరకు ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి పాఠశాలల్లో కానివ్వండి, కళాశాలల్లో కానివ్వండి విద్యను అభ్యసిస్తూ ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. ప్రభుత్వ గుర్తింపు లేని పాఠశాలల్లో కానివ్వండి, విద్యా సంస్థల్లో కానివ్వండి చదువుకున్నటువంటి వారికి ఇది వర్తించదు. ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి పాఠశాలల్లో మాత్రమే చదువుతూ ఉండాలి అని ఇందులో పేర్కొన్నారు. ఇక తర్వాత ఐటీఐ కానివ్వండి, పాలిటెక్నిక్ కానివ్వండి, ట్రిపుల్ IT కానివ్వండి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తించదు అని చెప్పేసి ఇందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఇక చివరిగా విద్యార్థి కనీసం 75%ని హాజరు శాతాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. విద్యార్థి 75% హాజరు శాతాన్ని కలిగి ఉన్నట్టయితేనే ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది, 15,000 జమ కావడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ గైడ్లైన్స్ మీకు తెలిసిన తర్వాత అర్హులో కాదో మీరే తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పేద ప్రజలకు సంబంధించి ఎలాంటి సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.